రణవీర్ సింగ్, సారా అర్జున్ జంటగా నటించిన హిందీ సినిమా ధురంధర్. యాక్షన్ థ్రిల్లర్గా తెరకెక్కిన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద భారీ వసూళ్లు సాధిస్తూ 1000 కోట్ల రూపాయలు మైల్ స్టోన్ మార్క్ దిశగా ముందుకు సాగుతోంది. ఇటీవల ఈ సినిమా వేడుకలో సారా అర్జున్ను సీనియర్ నటుడు రాకేష్ బేడి ముద్దు పెట్టుకోవడం చర్చనీయాంశమైంది. దీనిపై తాజాగా రాకేష్ స్పందించారు. తండ్రి కూతుళ్ల అనుబంధంగా దీన్ని రాకేష్ సమర్థించుకున్నారు. రణవీర్ సింగ్ హీరోగా నటించిన లేటెస్ట్ మూవీ ధురంధర్. ఇందులో ఆర్ మాధవన్, అక్షయ్ ఖన్నా, సంజయ్ దత్, అర్జున్ రాంపాల్ ప్రధాన పాత్రల్లో నటించారు. ఈ సినిమాతో సారా అర్జున్ హీరోయిన్ గా బాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చారు. ఇటీవలే విడుదలైన ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర సెన్సేషనల్ సక్సెస్ సాధించింది. ఈ నేపథ్యంలో ఇటీవల జరిగిన ఓ ఈవెంట్లో సీనియర్ నటుడు రాకేష్ బేడీ హీరోయిన్ సారా అర్జున్ను ముద్దు పెట్టుకోవడం చర్చనీయాంశమైంది. దీనిపై తాజాగా రాకేష్ బేడీ స్పందించారు. రాకేష్ బేడీ ఓ ఇంటర్వ్యూలో ముద్దు వివాదంపై మాట్లాడుతూ, తండ్రి తన కూతురికి ముద్దు పెడితే తప్పుగా అర్థం చేసుకున్నారని క్లారిటీ ఇచ్చారు. సారా వయసులో నాకంటే చాలా చిన్నది. షూటింగ్ సమయంలోనూ మేమిద్దరం సొంత ఫ్యామిలీ మాదిరిగా ఉన్నాం. ప్రతి విషయాన్ని ఆమె నాతో షేర్ చేసుకునేది. స్క్రీన్పై కూడా మా అనుబంధం కనిపించింది. అందుకే ఆ రోజు ఆమె స్టేజ్ పైకి రాగానే దగ్గరకు తీసుకున్నాను. యువతిపై వృద్ధుడి ప్రేమ అని అందరూ కథలు ఆల్లేశారు. కానీ తండ్రికి కుమార్తెపై ఉన్న ప్రేమలా దాన్ని ఎవరూ చూడలేదు. వాళ్లు తప్పుగా అర్థం చేసుకుంటే మనం ఏం చేయలేం అని రాకేష్ అన్నారు. ధురంధర్ సినిమాలో రాకేష్ బేడి, సారా అర్జున్ ఇద్దరూ తండ్రి కూతుర్లుగా నటించారు. ఇటీవల నిర్వహించిన సినిమా వేడుకలో సారా వేదిక పైకి రాగానే రాకేష్ ఆమెకు ఎదురెళ్లి ఆప్యాయంగా హగ్ చేసుకుని ముద్దు పెట్టుకున్నారు. సారా అర్జున్ను ముద్దు పెట్టుకోవడంతో రాకేష్ బేడీపై సోషల్ మీడియాలో తీవ్ర విమర్శలు వచ్చాయి. వివాదం చెలరేగడంతో రాకేష్ స్పందించారు. దాన్ని తప్పుగా అర్థం చేసుకోవడం తెలివి తక్కువతనమని అన్నారు. ఇక ధురంధర్ విషయానికొస్తే, ఉరి the surgical strike fame Aditya Dhar దర్శకత్వంలో ఈ యాక్షన్ థ్రిల్లర్ తెరకెక్కింది. డిసెంబర్ 5న రిలీజైన ఈ చిత్రానికి ప్రేక్షకుల నుంచి అనూహ్య స్పందన లభించింది. ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా 700 రూపాయలు కోట్లకు పైగా కలెక్షన్స్ సాధించింది. ఇండియాలోనే 400 రూపాయలు కోట్లకు పైగా వసూళ్లు రాబట్టినట్లు ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. ఈ వారంలో అవతార్ 3 సినిమా థియేటర్లలో రిలీజ్ అవ్వడంతో ధురంధర్ మూవీ బాక్సాఫీస్ దగ్గర 1000 కోట్ల రూపాయలు క్లబ్లో చేరుతుందో లేదో అనే చర్చలు జరుగుతున్నాయి.